హాయ్, హలో, నేను ఇప్పుడు ఒక రెసిపీ చేస్తున్నానండి. ఆ రెసిపీ ఏంటంటే నేను క్యాబేజీ మంచూరియా చేస్తున్నాను. Cabbage Manchuria. ఈ క్యాబేజీ మంచూరియాకి కావలసిన పదార్థాలు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఈ క్యాబేజీకి కావలసిన పదార్థాలు క్యాబేజ్, ధనియాల పౌడర్, టమాటీ సాస్, ఆయిల్, ఉప్పు, కారం, ఫుడ్ కలర్, కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, బియ్యం పిండి, ఒక టమాటీ. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను మంచూరియా తయారు చేస్తాను. మంచూరియాకి ముందుగా మనకి కావాల్సినవి క్యాబేజీని తురుముకోవాలండి. చిన్న చిన్నగా కూరతోటి కానీ మనం తురుముకోవాలి. మిక్సీలో మాత్రం వేయకండి. క్యాబేజీని తురుముకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. నేను మంచూరియాకి ఇలా నేను మొత్తం అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా కలపాలండి. చూసారు కదండి, ఇప్పుడు మరుగుతున్న నీటిలో నేను ఇవి వేసుకొని మంచూరియా వేపుతున్నాను. ఇప్పుడు ఇవి మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లోనే వేగాలండి, లోపల కూడా వేగాలి కాబట్టి కొంచెం సిమ్లో, ఎక్కువ సిమ్ కాదు. ఇప్పుడు వేపుకున్న మంచూరియాని నేను ఇవి వే వేయించుకున్నాను కదా, ఇప్పుడు ఈ కూరని ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మంచూరియాకి ఏటేటి కావాలంటే ఇవి మనం క్యాబేజీతోటి ఫ్రై చేసుకున్నాం కదండి కోరేసి, దీనికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, పసుపు, టమాటీ సాస్, టమాటీ, ఉప్పు, అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో మంచూరియా తడకని చేస్తున్నాను. ఇప్పుడు మంచూరియాకి మనం కళాయి పెట్టుకొని ఆయిల్లోనే ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదండి, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలండి ఈ క్యాబేజీ మంచూరియాకి. ఇప్పుడు టమాటా ముక్కలు ఇలా వేగిన తర్వాత టమాటా సాస్ని కూడా వేసుకోవాలి. వేసి బాగా వేపాలి. ఉప్పు, పసుపు, ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు, పసుపు. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న ఈ మంచూరియన్ వేసుకొని బాగా కలపాలి. అంతేనండి, క్యాబేజీ మంచూరియా అయిపోయింది. ఇలా మన ఇంట్లో ఈజీగా సిమ్ cabbage Manchuria రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. Cabbage Manchuria.